ఆనంది అలాగే ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా జాగింగ్కి వెళ్తారు. అలా వాళ్ళిద్దరూ సరదాగా జాగింగ్కి వెళ్ళి అక్కడ ఎక్సర్సైజులు చేస్తూ ఉంటారు. ఇక ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా వాళ్ళిద్దరికీ త్వరగా నయం కావాలని చెప్పి వాళ్ళైతే జాగింగ్ చేస్తూ ఎక్సర్సైజులు చేస్తూ ఉంటారు. ఇక ఆదిత్యకు దగ్గరుండి ఆనంది ప్రతిదీ కూడా చేస్తూ ఉంటుంది. ఆదిత్య గారిని కంటికి రెప్పలా కాపాడుకుంటుంది. అలా ఆనంది ఆదిత్య జాగింగ్ చేయటం, ఎక్సర్సైజులు చేయడం ఇవన్నింటి వెనక ఆనందియే ఉండి ముందుకు నడిపిస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఆదిత్య అలాగే ఆనంది వాళ్ళిద్దరూ కలిసి ఎక్సర్సైజులు చేస్తూ ఉంటారు. చేస్తూ ఉండగా ఇంతలో ఆదిత్యకి ఒక్కసారిగా చెయ్యి నొప్పి వచ్చి అబ్బా అని చెప్పి అంటాడు. అయ్యో ఆదిత్య గారు ఏమైంది, చెయ్యి ఏమైనా నొప్పి వచ్చిందా అని చెప్పి అంటూ ఉంటుంది. మరి అంత గట్టిగా లాగితే నొప్పి రాదా ఏంటా అని చెప్పి ఆదిత్య అంటాడు. అది కాదు ఆదిత్య గారు, యాక్సిడెంట్లో అయినా దెబ్బ ఇంకా ఉందా అని చెప్పి నేను భయపడుతున్నాను అని అంటూ ఉంటుంది. ఆ మాట విని ఆదిత్య అయితే అదేం లేదు ఆనంది, నువ్వు గట్టిగా లాగటంతోనే, అయినా నేచర్ చాలా బాగుంది కదా, ఇలా చాలా బాగుంది, మనం రోజు జాగింగ్కి వద్దాం ఆనంది అని చెప్పి అంటాడు. ఆ మాట విని ఆనంది అయితే సరే ఆదిత్య గారు, మనకి పూర్తిగా నయమైంది, అది చాలు ఆ భగవంతుడి దయ అని చెప్పి అంటుంది. సరేలే, ఈ నేచర్ కూడా చాలా బాగుంది, ఇప్పుడు ఈ మూడ్లో నాకు ఒక సెల్ఫీ తీసుకోవాలనుంది, ఇలా రా ఆనంది అని చెప్పి ఆనందిని దగ్గరకు లాగుతాడు. దాంతో ఆనంది అయితే ఆదిత్య భుజాల మీద చెయ్యి వేస్తుంది. ఇక ఆదిత్య ఆనంది వాళ్ళిద్దరూ కూడా కలిసి సెల్ఫీ దిగుతారు. ఇక అది చూసి ఆనంది చాలా సంతోషిస్తుంది. ఇక ఆదిత్య కూడా చూసావా ఈ నేచర్లో మనం సెల్ఫీ దిగితే ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది చూడు ఆనంది అంటూ ఆ ఫోటోని ఆదిత్య ఆనందికి చూపిస్తాడు. ఈరోజు మన స్టేటస్ ఇదే అని చెప్పి ఆదిత్య అంటాడు. అది విని ఆనంది అయితే నవ్వుతూ ఉంటుంది. Please subscribe our channel.